హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో అయితే కనుక భారీ వర్షం కురుస్తోంది. చాలా ప్రాంతాల్లోకి ఇళ్లల్లోకి అయితే కనుక వరద నీరు అయితే కనుక రావడం జరుగుతుంది. ఈ వరద నీరు రావడంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇక ఇదే సమయంలో వాతావరణ శాఖ అయితే కనుక మరో హెచ్చరిక జారీ చేసింది. సో ఆ వివరాలన్నీ తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడంలో మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక హైదరాబాద్ నగరంలో మరోసారి వర్షం మొదలైంది. ఇవాళ నగరంలోని పలు చోట్ల ఇప్పటికే కురుస్తున్న వర్షానికి రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నీట మునిగే పరిస్థితి అయితే చేరుకున్నాయి. చాలా పలు ప్రాంతాల్లోని ఇళ్లలోకి అయితే కనుక వరద నీరు చేరుతోంది. పంజాగుట్ట, అమీర్పేట, కూకట్పల్లి, సికింద్రాబాద్, బోయినపల్లి, తిరుమలగిరి, ఆల్వాల్, ప్యాట్నీ, తార్నాక, ఎల్బీ నగర్, పాతబస్తీ ప్రాంతాల్లో వర్షం పడింది. ఉదయం నుంచి ఉక్కపోతతో వాతావరణంతో ఉన్న ఇబ్బందులు ఎదుర్కొంటున్న నగరవాసులకి వర్షం కాస్త ఉపశమనం కలిగించినప్పటికీ ప్రస్తుతం లోతట్టు ప్రాంతాలు అయ్యి జలమయం అవడంతో చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. నగరంలో కొన్ని గంటల నుంచి నిరంతరాయంగా కురుస్తున్న వర్షంతో రహదారులపైకి నీరు చేరి వాహనదారులందరూ ఇబ్బంది పడుతున్నారు. పలు చోట్ల డ్రైనేజీలు పొంగిపొర్లుతున్నాయి. ఒక్కసారిగా కురిసిన వాన వరదలా మారడంతో ప్రజలందరూ సమస్యలు ఎదుర్కొంటున్నారు. యూసఫ్గూడ, మధురానగర్, అమీర్పేట, ఎస్ఆర్ నగర్, ఎర్రగడ్డ, సనత్ నగర్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ పరిసర ప్రాంతాల్లో భారీగా వర్షం కురుస్తోంది. ఇక ఇటువంటి సమయంలోనే వాతావరణ శాఖ మరో హెచ్చరిక జారీ చేసింది. బంగాళాఖాతంలోని అల్పపీడనం ఏర్పడడంతో ఈ వర్షాలు మొదలయ్యాయని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే నాలుగు రోజుల పాటు రాష్ట్రంలో ఉరుములతో కూడినటువంటి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని హెచ్చరించింది. ఈ మేరకు ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక రాష్ట్రంలోని పలు జిల్లాల్లో కూడా వర్షం కురిసింది. ఇక రానున్న నాలుగు రోజుల పాటు ఈ వర్షాలు అయితే కురిస్తాయి. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవడం, అదేవిధంగా చాలా జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు కూడా జారీ చేసినట్లు వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ నాలుగు రోజుల్లో ఏవైనా ప్రయాణాలు ఉన్నట్టయితే కనుక మీకు అత్యవసర ప్రయాణాలు అయితే కనుక తప్ప తప్పని పరిస్థితుల్లో అయితే వెళ్ళండి తప్ప నార్మల్గా ఏమన్నా అయితే కనుక ఇంట్లోనే ఉండటం చెప్తున్నారు. ముఖ్యంగా ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, మహబూబాబాద్, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే ఎల్లో అలర్ట్ అయితే వాతావరణ శాఖ జారీ చేసింది. ఇక హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో కూడా భారీ వర్షం అయితే కురుస్తోంది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.